నమస్తే రంజిత్ అన్న.
అన్న నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు చారి, మాది వరంగల్ ఓరుగల్లు ఉద్యమాల గడ్డ.
చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ముఖ్యమంత్రి భాషను?
ఏ ముఖ్యమంత్రి అన్న ఏం మాట్లాడుతా అంటే అసలు ఏంది ఆ పతేంది? మా విగ్రహాన్ని, తెలంగాణ విగ్రహం తీసి ఏమి పెడతా ఏం చేస్తా అంటాడు. అసలు గడ్డపార ఎత్తాడే మా వరంగల్ గడ్డ మీద ఇంతకు? మాది ఉద్యమాల గడ్డ, అసలు గడ్డపార ఎత్తాడా ఇంతకు? ఏంది పరిపాలన ఏంది అన్న? ఒకటన్నా బాపు దిగిండు అన్న, ఇక రంగంలో దిగిండు, వీళ్ళకు జలుబు పుట్టింది.
ఓకే
అన్న మీ లైవ్ రోజు చూస్తూనే అన్నా నేను అన్న.
ఓకే అన్న, ఇప్పుడు ఏం చెప్తారు మరి ముఖ్యమంత్రి గారికి?
చేసేది కొంచెం పరిపాలన మంచిగా చేయాలి. ఈ మాటలు, ఈ చిల్లర మాటలు మాట్లాడుకుని మానుకోవాలి.
ఓకే.
ఒక ముఖ్యమంత్రి ఎట్లా అంటే అట్లా మాట్లాడాలి పద్ధతి ప్రకారంగా. నోటికి వచ్చినట్టు మాట్లాడి ఏందన్నా తెలంగాణ తల్లింది నీ అది చేస్తా ఇది చేస్తా అంటే ఏంది అది? అసలు గడ్డపార చేస్తాడే గడ్డ మీద?
Thank you అన్న.
అన్న.
హలో. రైట్, తెలంగాణ ప్రజలారా, నేను ఒకటి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. ఈరోజు కాకతీయ కళాతోరణం తీసేసిన, చార్మినార్కు సంబంధించి తొలగించిన, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుల కింద హాలిడే ప్రకటించిన, నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలకు సంబంధించి కూడా టాపిక్ ఉంది, దాని గురించి కూడా మాట్లాడదాం. హలో నమస్తే అండి,
హలో నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మహిపాల్, నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి అన్న, ఎట్లా చూస్తారు ముఖ్యమంత్రి భాషకు సంబంధించి?
భాష అనేది కరెక్ట్ కాదండి. అయితే మనం ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఫస్ట్ ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఆ బూతులు ఏదైతే తిట్టిండో అప్పటి వరకు కేసీఆర్ బయటకు రాలేదు, హెల్త్ బాగాలేదు, ఇంట్లోనే ఉన్నాడు కదా.
అవును
టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ ఎవ్వరు కానీ ఎక్కడ నోరు మెదపలేదు.
అవును అవునవును.
వాస్తవమా కాదా? ఈయన ప్రెస్ మీట్ పెట్టి ఆ రండగాడు వాడు అదేం భాష అండి? ఒక సీఎం స్థాయి నుండి మామూలుగా పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పార్టీ తరఫున తిట్టిండు, అప్పుడు కేసీఆర్ కూడా ఏం యాక్షన్ కూడా తీసుకోలేదు, సైలెంట్ గా నవ్వుకునేపటికి ఈయన లేచిండు.
అవును అవునవును
వాస్తవమా కాదండి? ఇప్పుడు ఆయన లేచింది సీఎం కేసీఆర్ సైలెంట్ గా ఉండబట్టినే పార్టీలో బూతులు తెచ్చిపోయి అది ఒక పార్టీ తరఫున టేక్ it ఈజీగా తీసుకుంది. ఒక స్థాయి ముఖ్యమంత్రి అంటే 4 కోట్ల జనాలకు ఒక అధిపతి.
అవును అవును.
ఎలాంటి భాష వాడాలి? చిన్న చిన్న పిల్లలు కూడా అసహించుకుంటున్నారు, అదే పద్ధతిలో వెళ్ళే పరిస్థితులు తెచ్చుకుంటారు. అది మాత్రం కరెక్ట్ గా నేనైతే ఖండిస్తా దాన్ని ఫస్ట్.
ఓకే.
అలాంటి భాష మానుకోవాలి. ఒక సీఎం అన్నప్పుడు హుందాతనం, హోదాలో ఉన్నప్పుడు 4 కోట్ల జనాలకి ఇంప్రెషన్ ఉండాలి. అది బాగా చేస్తున్నాడు, బాగా మాట్లాడుతున్నాడు, బాగా వ్యక్తిగతంగా మంచి అదిగా ఉన్నాడు అన్నట్టు ఉండాలి. నువ్వు మామూలుగా అప్పుడు అట్నే ఉండి ఇప్పుడు అట్నే ఉండి ఆ పదవి ఎందుకండి?
ఓకే.
కరెక్ట్ అది పదవిలో అట్లా ఉండి మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఓకే.
నువ్వు కరెక్ట్ ఈ టైంలో నువ్వు సీఎం ఉన్నప్పుడు సీఎం గానే ఆ పదవికి విలువ అయ్యి. నేను చెప్పేది అది అంతే.
Thank you అండి.
దీనికంటే పదవికి విలువ ఇవ్వడం చాలా గొప్పతనం అదే.
Thank you అండి.